మానసిక చైతన్యం కావాలి. పురుషుల స్త్రీల అనేది చాలా కాలం అయిపోయింది, ఓల్డ్ డైలాగ్ అయిపోయింది. మనం ప్రతి సంవత్సరం క్లారా జెట్కిన్ గురించి గుర్తు తెచ్చుకోవటం, నికోలస్ గురించి గుర్తు తెచ్చుకోవటం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం, జాతీయ మహిళా దినోత్సవం అని చెప్పి సరోజినీ నాయుడిని, ఇంకొక సావిత్రిబాయి పూలే గురించో ఇవి ఎప్పటి నుంచో మాట్లాడుకుంటూనే ఉన్నాం వీటి గురించి. ఇవాళ మన పరిస్థితి ఏంటి, అసలు మనకేం కావాలి, మన సమస్యలు ఏంటి, వాటిని ఎలా చర్చించుకోవాలి, ఎలా సాల్వ్ చేయాలి, ఎటువైపు నడిస్తే ప్రగతి ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది అనేది చూసుకోవాలి. మన సుశీల గారు లాంటి ఆటం బాంబు ఉండనే ఉన్నారు, నో ప్రాబ్లం. ఒక సాహిత్యం కనుక తప్పుదారి పడుతుంటే గట్టిగా అరిచే గొంతు ఆవిడది, అడుగుతూ ఉంటారు, ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే సుజాత చెప్పిన మాటల్లో చైతన్యం అంటే ఏమిటి? ఇందాక నేను చెప్పినట్టుగా వ్యక్తిత్వ వికాసము, వ్యక్తిత్వ అభివృద్ధి చట్టాల ద్వారా చాలా వరకు అభివృద్ధి తెచ్చేసుకున్నాం మనం. నిజానికి ఇవాళ స్త్రీ పరిస్థితి ఎలా ఉందంటే, అబ్బాయిలకి పిల్లలు దొరకట్ల, మగపిల్లలకి అన్ని రంగాల్లోనూ పిల్లలు దొరకట్ల. ఒకటి పూర్వంలా కాదు, మొదటిగా వాళ్ళు సాధించింది విద్య, విద్యావంతులవుతున్న స్త్రీలు. రెండవ ప్రగతి ఉద్యోగం, దానివల్ల వాళ్ళకి లభించినటువంటి ఆర్థికపరమైనటువంటి స్వేచ్ఛ. ఎప్పుడైతే వాళ్ళు గడప దాటకూడదు అనేటువంటి ఒక నోషన్ని బదలు కొట్టి బయటకు వచ్చారో వాళ్ళకి ఎక్స్పోజర్ వచ్చింది. దీనికి సాహిత్యకారులు చాలా దోహదపడ్డారు. ఇవాళ మనం ఇక్కడ నుంచున్నామంటే వెనకాలన్న కందుకూరి వీరేశలింగం గారు, గురజాడ, ఆ తర్వాత చలం గారు, వీళ్ళందరి ప్రభావం మన ఆలోచనల మీద ఎలా ఉందో ఇంతే సమతూకంగా టెక్నాలజీ, ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా చాలామంది ఆడపిల్లలు ఉన్నారు, చాలా ఎక్కువ మొత్తాల్లో డబ్బులు సంపాదిస్తున్నారు, కుటుంబాల్ని పోషిస్తున్నారు, తల ఉంచుకుని ఎవరో చెప్పినా పెళ్లి చేసుకుని ఇబ్బందులు పాలు కావట్లేదు. కానీ ఇంకా మనం వింటూనే ఉన్నాం, సుశీల్ చెప్పినట్టుగా భ్రూణ హత్యలు వింటున్నాం, మరి ఆ లైంగిక వేధింపులు వింటున్నాం, ఈ బాధలన్నీ వింటున్నాం. అంటే ఏది కొరవడ్డం వల్ల సమాజం ఒక కుంటుకుంటూ పోతుంది, ఇంకోటి ఏదో సంపూర్ణం కావట్లే. ఏమిటా సంపూర్ణం కానిది అంటే వికాసం. ఇందాక సుజాత్ చెప్పిన చైతన్యం, ఏమిటా చైతన్యం, ఏమిటా వికాసం, దేనివల్ల ఏర్పడుతుంది? అభివృద్ధి ఏర్పడుతుంది, ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. దీన్నే సోషియాలజీలో దాన్ని ఏమంటారంటే కల్చరల్ ల్యాగ్ అంటారు. లాగింగ్ బిహైండ్ అంటే వెనకపడ్డం. మనకి డైనింగ్ టేబుల్స్ వచ్చేసాయి, అపార్ట్మెంట్స్ వచ్చేసాయి, కార్లు వచ్చేసాయి, ఇంగ్లీష్ భాష అందుబాటులోకి వచ్చేసింది, వెహికల్స్ నడిపేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం.
ఎక్కడో ఆలోచనలో పూర్తి వికసనం రావట్లేదు. అవతల వ్యక్తిని మనం ప్రేమించగలిగే శక్తి, అవతల వ్యక్తిని మనం స్నేహించగలిగే శక్తి, వర్గ భేదాలు పోయి కుల మతాలు ఇవి మనిషిని మనిషి కింద చూసి గౌరవించే శక్తి, ఈ శక్తి, ఈ వికాసం, స్త్రీని గౌరవించే శక్తి కావాలంటే ఎవరో కాదండి, స్త్రీ చేతిలోనే ఉంది. అది పురుషుల చేతుల్లో కాదు, స్త్రీ చేతిలోనే ఉంది. ఎందుకంటే నిజం చెప్పాలంటే ఎక్కడో కొన్ని వర్గాల్లో తప్ప ఇళ్లల్లో పెత్తనాలు ఆడవాళ్ళవే. ఇళ్లల్లో పెత్తనాలన్నీ ఆడవాళ్ళవే. ఆడవాళ్ళు చెప్తేనే మగవాళ్ళు వింటారు. వాళ్ళు ఎప్పుడో కుందేళ్ళు అయిపోయారు. 80%, 20% మాత్రమే బ్రూటల్గా బిహేవ్ చేసే వర్గాలు ఉన్నాయి. వాళ్ళని చట్టం మాత్రమే శిక్షించగలదు. మనం ముందుకొచ్చి అరిచినా ప్రయోజనం లేదు. బురదలో పోసిన పన్నీరు మన సాహిత్యాలు, మన కవిత్వాలు, మన ఉపన్యాసాలు అన్నీ చెవిటివాడి ముందు శంఖం, అలాంటి వాళ్ళ ముందు. సో మంచి గొడ్డుకో దెబ్బ, మంచి మనిషికో మాట. ఆ మంచి మాట ఏమిటంటే సాహిత్యమే, ఇంకోటి కాదు. మనం ప్రభావితం అయింది కందుకూరి వీరేశలింగం గారి వల్ల, చలంగారి మాటల వల్ల. అసలు స్త్రీకి ఒక శరీరం ఉంది, వ్యాయామం కావాలి. స్త్రీకి ఆత్మ ఉంది, ఒక అనుభూతి కావాలి. స్త్రీకి మనస్సు ఉంది, ఆలోచించే శక్తి కావాలి. వీటన్నింటినీ స్త్రీయే తనకు తానుగా తెచ్చుకోవాలి. ఇప్పటిదాకా జరిగిన పోరాటంలో తనే తెచ్చుకుంది, సమాన హక్కుల్ని కూడా తెచ్చుకుంది, డిగ్రీలు తెచ్చుకుంది, అన్ని రంగాల్లోనూ కాలు పెట్టింది. కానీ వికసనం ఎక్కడి నుంచి తెప్పించాలి అంటే ఈ వికసనం తను వికసిస్తే గానీ తన బిడ్డల్ని వికసింప చేయలేదు, తన మొగుడు మీద ఆ ప్రభావాన్ని చూపించలేదు. ముందు తాను డెవలప్ అవ్వాలి. తాను డెవలప్ అవ్వాలంటే ఆలోచన సరళిలో ఒక చైతన్యం కావాలి, దానికి అధ్యయనం కావాలి, అవగాహన కావాలి, పరిశీలన కావాలి, శాంతం కావాలి, ఓర్పు కావాలి.